ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా నువ్వులు వేసేసుకొని ఒక గెంటి పిండి అయితే వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కాలింది. ఇంకా నిదానంగా అయితే తిప్పేసుకుంటున్నా సైడ్లకి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కాల్చుకుంటే మీరు తినే కొద్దీ టేస్ట్ బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సింపుల్ రెసిపీ అండ్ ఈజీ అండి. కేవలం పదే పది నిమిషాలు అయితే తయారు తయారు చేసుకోవచ్చు. ఈరోజు అయితే పోపు వేసుకున్న గెంటితో ఈరోజు అయితే ఈ పోపు వేసుకున్న గెంటెతో అయితే ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
దాంతో చేస్తావా? దాన్ని యూజ్ చేసుకొని చేస్తావా? దాంట్లోనే చేస్తావా బ్రేక్ఫాస్ట్?
దీంట్లో చేస్తాం మరి. చూడండి, ముందుగా అయితే పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఒక గిన్నె తీసుకొని ఇందులోన మనము ఈ కప్పుతో అయితే రెండు కప్పులు అయితే తీసుకుంటున్నా నేను. ఇక్కడ చూడండి, టూ కప్స్ అయితే తీసుకుంటున్నాను పెరుగు. ఈ పెరుగులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన టమోటో, ఆనియన్స్ ఇవన్నీ వేసుకుందామండి. ఇందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేనైతే రెండు కప్పులు తీసుకున్నాం కదండి పెరుగు, కప్పున్నర అయితే రవ్వ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే పావు కిలో అయితే రవ్వ తీసుకున్నానండి, సోజీ రవ్వ. అదే సోజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఇంకా ఇది వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి, మరీ లూజుగా కలుపుకోకూడదు. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇది ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి కలిపేసుకొని, ఎందుకంటే రవ్వ బాగా నానుతుందన్నమాట మనకు. ఇంకా చట్నీ అయితే చేసుకోవడానికైతే చిన్న కడాయి పెట్టేసి ఇందులోన పచ్చిమిరపకాయ అయితే వేసుకున్నానండి, కారానికి తగినంత. కొద్దిగా అలాగే ఆయిల్ అండి, అలాగే ఒక టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి.
ఇందులోకి కాస్త చింతపండు అయితే వేసుకుందామండి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని బాగా మగ్గించుకుందామండి. అలాగే చిన్నగా తరుక్కున్న ఒక ఇంచు అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసేసుకొని ఒక నిమిషం ఇలా మగ్గించుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఆ తర్వాత అయితే చట్నీ అయితే వేసుకుందాం. ముందుగా ఇంకా చట్నీకి అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నానండి, వేయించుకున్న పల్లీలు. అలాగే కొన్ని పప్పులు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇంకా వేయించి పెట్టుకున్న టమాటాలు అలాగే పచ్చిమిర్చి అవన్నీ వేసుకుందామండి. అలాగే టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే ఇంకా వాటర్ కూడా వేసేసుకొని చట్నీ అయితే మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవడమే. కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవడమేనండి. చూడండి, ఇంకా పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా చట్నీలోకి అయితే పోపు కూడా వేసేస్తున్నానండి. చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు ఇలా ఉంది కదండి పిండి. ఇందులో ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక మనకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నానండి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు చూడండి, ఒకసారి ఇదంతా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇందులోకి వాటర్ అయితే పడతాయి మనకు. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా వంట సోడా అయితే వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ అయితే వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు అప్పుడే పిండి ఏ విధంగా ఉండాలనేది చూపిస్తానండి నేను. ఎక్కడ తిరిగిది కొద్దిగా చిక్కగానే ఉండాలి, పల్చాగా ఉండకూడదు అనమాట మనకు. ఎందుకంటే పోపు గింటలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చిక్కగానే ఉండాలండి. మనకు ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో సేమ్ ఇంకా అలానే ఉండాలి చూడండి. ఇంకా ఎప్పుడైతే ఇది కలిపేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. ఇంకా ఎప్పుడైతే చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఈ గంట పెట్టేసుకున్నానండి. పోపు గింట కొద్దిగా కాలనివ్వండి. మనకు పోపు గంట అయితే కాలిందండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట.
మనకు తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త జీలకర్ర, అలాగే కాస్త వైట్ నువ్వులు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు జీలకర్ర నువ్వులు వేసుకున్నాక నేను ఇలా ఒక గెరిటె అయితే వేస్తున్నాను. వేసుకొని మనము స్లిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకొక వైపు అయితే తిప్పుకుందామండి. నిదానంగా స్పూన్తోన తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే మనకు లోపల పిండి అనేది ఉండదన్నమాట. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా కొద్దిగా కాలాలి. చూడండి ఫ్రెండ్స్, కాలింది. ఇది కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా నువ్వులు వేసేసుకొని ఒక గెంటి పిండి అయితే వేసుకుందామండి. ఎందుకంటే స్టవ్ మీద పెట్టేసి లోపల చిటపటామంటున్నాయండి నువ్వులు అయితే, అందుకని కింద దించేసుకొని వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కాలింది. ఇంకా నిదానంగా అయితే తిప్పేసుకుంటున్నా సైడ్లకి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కాల్చుకుంటే మీరు తినే కొద్దీ టేస్ట్ బాగుంటుంది. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి సైడ్లకి, కింద కూడా బాగా కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నా. అలాగే ఇంకా సేమ్ ప్రాసెస్ అండి, ఎన్ని ఉంటే అన్నీ మనకు పిండి అయితే ఎంత ఉంటే అంత వేసేసుకోవచ్చు. ఇంకా ఇలానే సేమ్ అన్నీ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకుందామండి. చూడండి, రెండు వైపులా చాలా బాగా అంటే చాలా బాగా కాలినాయి. ఇలా కాల్చుకోవాలండి. చూడండి, ఇప్పుడు చట్నీ కూడా వేసుకుంటున్నా. మనం చట్నీతో కానీ సాస్తో కానీ ఏదంతైనా తినచ్చండి, టేస్టీగా ఉంటుంది. ఇది టిఫిన్ కనే కాదండి, ఈవినింగ్ స్నాక్ కానీ పిల్లలకి చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. చూడండి, లోపల కూడా బాగా కాలింది మనకు. టేస్ట్ అయితే సూపర్ ఉందండి.
ఇలా సాస్తో కూడా ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలు పిల్లలు ఈవినింగ్ రాగానే అమ్మ ఆకలి అవుతుంది అనే లోపల ఒక పది నిమిషాలు అయితే ఈ రెసిపీ అయితే చేయొచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.